హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు సగ్గుబియ్యంతో ఉప్మా చేస్తున్నానండి. ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకొని మంచిగా వాష్ చేసుకొని వాటర్ని వేసుకొని ఒక రెండు గంటల పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల పల్లీలను తీసుకొని మంచిగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూను తాలింపు గింజల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయల్ని కూడా చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యేలాగా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని జీడిపప్పులని కొన్ని పల్లీలని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసుకొని ఈ పోపు అంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సగ్గుబియ్యము ఈ సమ్మర్లో హెల్త్కి చాలా మంచిదండి, చలవ చేస్తుంది. ఒకసారి ఇలా సగ్గుబియ్యంతో ఉప్మా ట్రై చేయండి, చాలా tasty గా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనము పక్కన పెట్టుకున్న పల్లీల పొడిని కూడా వేసుకొని సగ్గుబియ్యం అంతా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. saggubiyyamupma ఉపవాసాలలో కూడా చేసుకుంటూ ఉంటారండి. కాకపోతే అప్పుడు ఉల్లిపాయ వేయకుండా చేసుకుంటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. చివరగా కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.